ఆదివాసీ ప్రధాన సమాజంలోని ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉంటూ ముందుకు సాగాలని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఆదివాసీ ప్రధాన కులస్తుల ఆరాధ్య దైవం hirasuka జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజర్షి షాతో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా పట్టణంలోని బస్టాండ్ ఎదుట గల కొమరం భీం విగ్రహం వద్ద hirasuka దేవునికి కులస్తులు ప్రత్యేక పూజలు చేశారు. సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా డోలు వాయిద్యాల నడుమ పూజలు జరిపారు. అనంతరం జెండాను ఆవిష్కరించారు. అనంతరం డోలు వాయిద్యాలతో ర్యాలీగా బయలుదేరి రామ్లీలా మైదానంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో hirasuka చిత్రపటానికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డిని గోండి ధర్మగురు hirasuka జయంతి ఉత్సవ కమిటీ ఆదిలాబాద్ సభ్యులు ఘనంగా సన్మానించారు. తదుపరి సభ్యులతో కలిసి ఆదిగురు hirasuka లింగో పాటల ఆల్బంను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల ప్రాశస్త్యాన్ని భావితరాలకు తెలియజెప్పేలా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఐక్యంగా ఉంటూ సంఘం పటిష్టతకు పాటుపడాలని కోరారు. సమాజ్ అభివృద్ధికి Telangana ప్రజాప్రభుత్వం తరపున ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకుని జిల్లా ఇన్ఛార్జి దనసరి సీతక్క సహకారంతో ఆదివాసీల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ప్రధాన సమాజ్ సేవా సంఘం అధ్యక్షులు మిశ్రం శంకర్, ఉయికా సుదర్శన్, ఆత్రం అనసూయ, గోడం గణేష్, కుడ్మిత ప్రకాష్, ఉయికా హిరాజీ, మనోహర్, రామకిషన్, కోవా మనోహర్, సిడ్మకి శవాష్, మాడవి దిగంబర్, శివ, సిడం రవి, దేవిదాస్, గీడం వనిత, గీడం భారతిబాయి, పూసం ఆనందరావు, గీడం గంగసాగరిబాయి, మిశ్రం మనోహర్, గోండి ధర్మగురు hirasuka జయంతి ఉత్సవ కమిటీ ఆదిలాబాద్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
షెడ్యూల్ ఎలక్షన్ కోడ్ మా ఆది
నేను స్టేజ్ మీద నుంచి కృపకరాయి. కంది శ్రీనివాసరెడ్డి గారు మన ఆదిలాబాద్ నియోజకవర్గం
కుల సంఘ పెద్దలకు మరియు నాతోటి వచ్చిన నాయకులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. గోండి ధర్మగురు అయిన hirasuka జయంతి అందరికీ శుభాకాంక్షలు. మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా నిర్వర్తించిన ఉత్సవ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదిలాబాద్లో మొదటిసారి నిర్వహించినామని చెప్పి చెప్తున్నారు. అదే కాదు, మేస్రం శంకర్ గారు చెప్తున్న ఏమంటే మన ఆదిలాబాద్ నియోజకవర్గంలో ముప్పై వేల మంది మన ప్రధాన్ సమాజ్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. కాకపోతే ఈరోజు తక్కువ మంది రావడం జరిగింది. రానున్న రోజుల్లో సంఘ సభ్యులకు నేను ఒక సూచన చేస్తున్నాను. సంఘంలో ఆర్థికంగా ఉన్నవారు డబ్బుతోనూ, ఆర్థిక లేని వారు వారి శ్రమను వెచ్చించి అందరూ ప్రధాన సమాజ్ వాళ్ళను ఐకమత్యం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఐకమత్యంగా ఉంటేనే ఏమన్నా ఫలాలు మన దగ్గరికి వస్తాయి, ఎవరైనా మన దగ్గరికి తెచ్చిస్తారు. కాబట్టి మీ ప్రధాన సంఘ సభ్యులు అందరూ ఏదున్నా కూడా సమస్యలు మన వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి వాళ్ళని ముందుకు తెచ్చినట్లయితే రానున్న రోజులలో, ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన ఆదివాసీ బిడ్డ మన ముఖ్యమంత్రి సీతక్క గారే ఉన్నారు. రానున్న రోజుల్లో మీ ఉత్సవాన్ని hirasuka జయంతి మన గవర్నమెంట్ లాంఛనంతో చేయించే విధంగా చూస్తాము. అదే కాకుండా మీ ఏ సమస్యలున్నా కూడా మేము మా మినిస్టర్ గారి దృష్టికి, అదే విధంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా మన ఆదిలాబాద్ జిల్లా నుండే, ఇంద్రవెల్లి నుండే మొదలు పెడుతుండు. ముఖ్యంగా మన ఆదివాసులకు ప్రాధాన్యత ఇస్తుండు. కాబట్టి మీ ఏ సమస్యలున్నా తీర్చడానికి మేము ముందున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.